Welcome to AGMARKS. ఈ వీడియోలో ప్రొద్దుతిరుగుడు పంటలో వచ్చే తెగులు మరియు కీటకాల గురించి చూస్తే, తెగుళ్లలో మొదటిది ఆల్టర్నేరియా ఆకుపచ్చ తెగులు. ఈ తెగులు వర్షాకాలంలో ఎక్కువగా ఆశించి ప్రొద్దుతిరుగుడు పండిస్తున్న అన్ని ప్రాంతాలలో విపరీత నష్టం కలుగజేస్తుంది. వాతావరణం అనుకూలించినట్లయితే పంట వేసిన ఇరవై రోజుల నుండి ఈ తెగులు మొదలై నలభై ఐదు నుండి అరవై రోజులు మొక్కల మీద కనిపిస్తుంది. సాధారణంగా మొక్కల పూత దశలో మరియు గింజ కట్టే దశలో ఈ తెగులు ఉధృతి అధికంగా రావటం గమనించవచ్చు. ముదురు గోధుమ రంగు లేదా నల్లటి గుండ్రని లేదా అండాకారపు మచ్చలు మొక్క యొక్క క్రింది ఆకులపై ఏర్పడతాయి. ఈ మచ్చల చుట్టూ పసుపు పచ్చని వలయాలు ఏర్పడి మచ్చల మధ్య భాగం బూడిద రంగులో కనిపిస్తుంది. తేమ ఎక్కువగా ఉన్నప్పుడు ఈ మచ్చలన్నీ కలిసిపోయి ఆకులు మాడిపోవటమే కాక పువ్వు కుళ్ళిపోయే అవకాశం ఉంది. దీనివల్ల గింజ నాణ్యత తగ్గి మొలక శాతం తగ్గిపోతుంది. ఈ తెగులు లక్షణాలు ఆకులపైనే కాక ఆకు కాడలు, కాండం, పువ్వు వెనుక భాగాలు మరియు పూరేకులపై కనిపిస్తాయి. కాండం మీద మచ్చలు ఏర్పడినప్పుడు వాటి మధ్య భాగం చీలిపోయి ఉంటుంది. దీని నివారణకు క్వింటాల్ ఇప్రోడియాన్ ఇరవై ఐదు శాతం, కార్బెండిజిమ్ ఇరవై ఐదు శాతం లేదా సాఫ్ కార్బెండిజం పన్నెండు, మ్యాంకోజిట్ అరవై మూడు రెండు గ్రాముల చొప్పున కేజీ విత్తనానికి కలిపి విత్తన శుద్ధి చేయాలి. అదేవిధంగా సాఫ్ లేదా క్వింటాల్ అనే మందును రెండు గ్రాములు లేదా టాస్పా డైఫైనకొనజోల్ ఇరవై ఐదు శాతం లేదా ప్రొపికొనజోల్ ఇరవై ఐదు శాతం ఈసీ ఒక మిల్లీ లేదా నేటివో ట్రిప్లాక్స్ట్రిబ్రోనిన్ ఇరవై ఐదు శాతం, టెబ్యూకొనజోల్ యాభై శాతం సున్నా పాయింట్ మూడు గ్రాములు లీటరు నీటికి కలిపి ముప్పై నుండి నలభై ఐదు రోజుల పంట కాలంలో పిచికారీ చేయాలి. పంట అవశేషాలను పూర్తిగా నిర్మూలించాలి. ఇక రెండవది పువ్వు కుళ్ళు. ఈ తెగులు పూత దశలో ఎక్కువగా వర్షాలు పడినప్పుడు ఆశిస్తుంది. మొదట మొక్క చివరి భాగంలో మరియు పువ్వు కింద ఉన్న ఆకులు శిలీంధ్రం ఆశించుట వలన ఎండిపోతాయి. పువ్వు కింది భాగం నీటిలో తడిచినట్టు ఉండి ఆ తర్వాత గోధుమ రంగుకు మారుతుంది. దీని నివారణకు ఫెన్థియాన్ ఒక మిల్లీలీటరు మరియు నీటిలో కరిగే గంధకం మూడు గ్రాములు లీటరు నీటికి కలిపి పువ్వు దశలో పది రోజుల వ్యవధిలో రెండుసార్లు పిచికారీ చేయాలి. ఇక మూడవది నెక్రోసిస్ తెగులు. ఈ తెగులు పైరును అన్ని కాలాల్లో ఏ దశలోనైనా ఆశించవచ్చు. ఇది వైరస్ వల్ల వచ్చే తెగులు. తామర పురుగుల ద్వారా ఈ తెగులు పొలమంతా వ్యాపిస్తుంది. ఈ తెగులు సోకినప్పుడు ఆకుల మధ్య ఈనె దగ్గరగా ఉండే భాగం ఎండిపోయి మొదట బూడిద రంగులోనూ తర్వాత నల్లగా మారి వంకర్లు తిరుగుతుంది.
తర్వాత ఆకు కాడకు, కాండానికి, పువ్వుకు వ్యాపించి నల్లగా మాడి ఎండిపోతాయి. లేత మొక్కలలో ఈ తెగులు వస్తే ఆకులు సరిగా పెరగక గిడసబారి ఎండిపోతాయి. పూత దశలో వస్తే పువ్వు సరిగా విచ్చుకోక మెలిక తిరిగి వంకర టింకరగా మారిపోతుంది. పుష్పభాగాలు దెబ్బతిని విత్తన వృద్ధి జరగదు. సరైన పంట నిర్వహణ ద్వారా సూర్యకాంతి పువ్వుల సారాన్ని మరియు దిగుబడిని మెరుగుపరుచుకోవచ్చు. తద్వారా రైతులు ఆర్థిక లాభాన్ని పొందగలుగుతారు మరియు పంటలలో నష్టం తగ్గించుకోవచ్చు.